రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల్ లష్కర్గూడ గ్రామంలోని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మన ఊరిలో పనుల జాతర భాగంగా గ్రామ అభివృద్ధి కాలువలు, చెరువులు, ఇంకుడు గుంతలు, నర్సరీ మొదలగు పనులను ప్రవేశపెట్టింది. అనంతరం లష్కర్గూడ గ్రామ పంచాయతీలోని పరిధిలోని నురుమేగూడ గ్రామంలో ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ కింద నురుమేయగూడ గ్రామంలోని ఎడ్ల నరసింహకు పశువుల షెడ్డు నిర్మాణానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ ఈ రంగారావు చేతుల మీదుగా పశువుల షెడ్డు నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ పశువుల షెడ్డు ఎనభై వేల రూపాయలతో మంజూరు కావడం జరిగిందని తెలిపారు.
పగిలిన కొబ్బరికాయ.
దా లింగస్వామి, దా, కూడా కొబ్బరికాయ ఉంది. తొందర కావాల పని, సక్సెస్ కావాలి.
పది రోజుల పని, పది కూడా పడుతుంది పట్టదు.
అంటే మీ మ్యాండేట్స్ ఎన్ని వచ్చినాయి?
పెట్టలేదుగా.
రేటు పెంచాలి సార్.
ఆడతాడు సార్, మంచిగా ఆడతాడు sir.
Sir number one sir batting లా క్రికెట్ లా.
అడిషనల్గా అంటే మనకు సత్యసాయికి ఇచ్చింది ఒకటి ఉంటే ముస్లిం వాళ్ళకి అలా క్యాన్సిల్ అయిపోయింది.
జనవరి ట్వంటీ సిక్స్త్ నాడు అమల్లోకి వచ్చింది. అందుకు మనము రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. సో ఇప్పుడు ముగ్గురికి సమానం.
ముగ్గురికి సన్మానం. ఓనా బాలయ్య
ఫస్ట్ వనసేవకు గంట.
దా.
మీరు చెప్పుకుంటాం.